కాలువలో పడేయడం జరిగింది. నేను చాలా ఆందోళన చెందిన, చాలా సిగ్గుచేటు అది. వాళ్ళు దుండగులు ఎవరో వాళ్ళను ఖచ్చితంగా పట్టుకుంటాం. 19వ తారీఖు నాడు మన ఈ ఉత్సవాల్లో పాల్గొని శివాజీ మహారాజ్ యొక్క రుణాన్ని మనం తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నా. భువనేశ్వర్, ఇది సోపూర్ శివాజీ విగ్రహంది ఏమైంది?
Sir sir sir
ఇది వాట్ ఆ మ్యాటర్ ఏంది?
sir sir ఇది టవర్ డంప్ కూడా తీసినాం సార్.
డోన్గావ్.
టవర్ డంప్ కూడా పెట్టినాం సార్. అది అనలైజ్ చేస్తున్నాం సార్. ఒక 4 మెంబర్స్ తెచ్చినాం సార్. డే బై డే దాన్ని చేస్తున్నాం సార్. ఒకటి అయితే ఇది వాంటెడ్లీ చేసిరా లేకపోతే ఎవరు చేసిరా అని చెప్పేసి ఒక 4 మెంబర్స్ డిస్కస్ చేస్తున్నాం సార్. ఒకరికి ఒకరికి పొంతన లేదు. అది ఒక 2-3 రోజులలో డిక్లేర్ అయిపోతుంది సార్. అది ఎట్లంటే కోతి పోరగాళ్ళు ఉంటారు కదా సార్, ఆ కోతి పోర ఆ కిందికెళ్ళి కొట్టి తీసుకొచ్చి నీళ్ళల్లో పడేసారు సార్ ఇక్కడ కెనాల్లో.
అది ఏదైందో పర్ఫెక్ట్గా నాకు investigate చేయండి.
Sir
నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడతా.
sir sir
ఇప్పుడు ఈ మన కాన్స్టిట్యున్సీలా ఇట్లాంటివి జరగడం అసలు నేను ఒప్పుకోను.
sir
ఇప్పుడు శివాజీ మహారాజు లాంటి విగ్రహాన్ని వీళ్ళు ఇట్లా చేసిండ్రంటే అది చాలా చాలా తీవ్రమైనటువంటి విషయం.
sir మంచి sir sir sir
శివాజీ మహారాజు లాంటి మహనీయుల విగ్రహాలనే మనం సంరక్షించుకోలేకపోతే ఇక మనం చేసి ఏం లాభం?
sir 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 వాస్తవం సార్,
వాళ్ళ మనోభావాలు మనకు చాలా ముఖ్యం. కాబట్టి అది ఇన్వెస్టిగేషన్ మాత్రం త్వరగా చేయండి.
వాస్తవం సార్. సార్
నేను ఎస్పీతో కూడా మాట్లాడతా.
చేస్తున్నా సార్, చేస్తున్నా సార్, చేస్తాను సార్, కంపల్సరీ దొరకబడుతుంది సార్.
ఓకే, నాకు 2 డేస్లో రిపోర్ట్ ఇవ్వండి నాకు. ఓకే, ఎవ్రీడే ఏమేమి జరుగుతుంది నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
మంచిది సార్, సార్ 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 మంచిది sir, compulsory sir.
Right, thank you. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి మరాఠా యోధుడు, మన భారతదేశానికి తలమానికమైనటువంటి శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ భారతదేశం యొక్క దాస్య శృంఖలాల నుండి మన దేశ ప్రజలను, మన దేశాలను విదేశీయుల అణగదొక్కబడినటువంటి విదేశీయుల నుండి కాపాడడానికి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అలుపెరుగని పోరాటం చేసినటువంటి మహారాజ్ శివాజీ మహారాజ్. శివాజీ మహారాజ్ లాంటి వ్యక్తులు మన దేశంలో పుట్టడం మనకందరికీ గర్వకారణం. భారతదేశం చేసుకున్నటువంటి పుణ్యంలో శివాజీ మహారాజ్ యొక్క జననం కూడా ఒకటి. శివాజీ మహారాజ్ లాంటి గొప్ప యోధుడు, దేశభక్తుడు, రాజు మరియు పెద్ద యోధుడైనటువంటి శివాజీ మహారాజ్ యొక్క విగ్రహాలు మన నియోజకవర్గంలో చాలా చోట్ల చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడే చాలా దుఃఖకరమైనటువంటి విషయం ఏంటంటే, కొన్ని రోజుల ముందు ఎవరో దుండగులో ముష్కరులో ఎవరో ఈ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తొలగించి మరి కాల్వలో పడేయడం జరిగింది. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అయితే ఆ విషయం తెలవగానే నేను చాలా ఆందోళన చెందిన. ఇంకో విషయం చెప్తా ఉన్నా, మన మరాఠా సోదరులే కాదు, శివాజీ మహారాజ్ మనకందరికి మరాఠా సోదరులకు మాత్రమే కాదు, శివాజీ మహారాజ్ ప్రతి ఒక్క భారతీయుడికి అంతే ఆరాధ్యమైనటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి ఇది ఎవరు చేసినా చాలా సిగ్గుచేటు, అది చేయవలసిన వ్యక్తులు చేయవలసిన పని కాదు. అయితే కొత్త విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ట చేయడం జరుగుతుంది. ఆ విగ్రహాన్ని ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి, ఆ కార్యక్రమం ఎంత పెద్ద ఎత్తున చేసినా దానికి నేను పూర్తిగా సహకరిస్తా. ఇది అందరి బాధ్యత. ఇది కేవలము మరాఠా సోదరుల బాధ్యత కాదు, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత, నా బాధ్యత కూడా. కాబట్టి మీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేద్దాం. అయితే ఈ విగ్రహం విషయంలో ఈ విగ్రహాన్ని తొలగించి మన ఆ కాలువలో పడేయడం చేసినటువంటి వాళ్ళు దుండగులు ఎవరో వాళ్ళను ఖచ్చితంగా పట్టుకుంటాం. కఠినాతి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటానని చెప్పేసి నేను మరి ఒకసారి తెలియజేస్తున్నా. మీరందరూ కూడా 19వ తారీఖు నాడు మన ఈ ఉత్సవాల్లో పాల్గొని శివాజీ మహారాజ్ యొక్క రుణాన్ని మనం తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నా.